Welcome to Metro Udayam News. Telugu జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు మేడవరపు రంగనాయకులు సహకారంతో చిలకలూరుపేట నియోజకవర్గ అధ్యక్షులు బి శ్రీనునాయక్ డైరీని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనునాయక్ మాట్లాడుతూ నూతన క్యాలెండర్ చాలా అద్భుతంగా రూపొందించామన్నారు. పలువురు రాజకీయ అధికారులు, ప్రజా సంఘాల నాయకులు ప్రశంసించారన్నారు. పంపిణీ చేయడంలో ఎక్కడా వెనుకడుగు వేయలేదన్నారు. ప్రతినిత్యం ప్రజల సమస్యల మీద వార్తలు పెడుతూ అందరికీ అందుబాటులో ఉన్నటువంటి యూనియన్ ఏదైనా ఉందంటే అది తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం అని, అనేక కార్యక్రమాలు యూనియన్ తరఫున చేస్తున్నామని, కొంతమంది మేము చేసే కార్యక్రమాలను ఓర్చుకోలేక బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్నారని, అలాంటి వాళ్లకు తగినట్లు బుద్ధి చెప్తామని శ్రీను నాయక్ హెచ్చరించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు తుర్లపాటి వెంకట నాగేష్, పత్తిపాటి చిన్న, అలాగే సలికినీటి నాగరాజు, సుభాని, కె నాగరాజు, బి రాంబాబు, తుంపాల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం స్థాపించినటువంటి మేడవరపు రంగనాయకులకి చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నాం. వారి సారథ్యంలో చిలకలూరిపేట తెలుగు జర్నలిస్ట్ సంక్షేమ సంఘం చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంది. అంతేకాకుండా రెండు వేల ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ కూడా పలు అధికారుల చేత, ఆయా రాజకీయ పార్టీల చేత, నాయకుల చేత ఆవిష్కరణ కూడా చేయించడం జరిగింది. ఈ నూతన సంవత్సరంలో మేము చేసినటువంటి క్యాలెండర్ విధానం కానివ్వండి, డైరీ విధానం కానివ్వండి, ప్రతిదీ చక్కగా బాగుందని చెప్పేసి పలువురు అధికారులు, ఆయా రాజకీయవేత్తలు ప్రశంసలు అందించడం కూడా జరిగింది. కాబట్టి వారందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. మేము చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, మేము చేస్తున్నటువంటి క్యాలెండర్ పంపిణీ విధానంలో కానివ్వండి, ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా మా సభ్యుల యొక్క సహాయ సహకారాలతో క్యాలెండర్ని చాలా అద్భుతంగా రూపొందించి పంపిణీ చేయడంలో చేస్తున్నటువంటి విధానాన్ని చూసి పలువురు పాత్రికేయులు ఓర్వలేక పలు విమర్శలు చేస్తూ ఉన్నారు. వారికి రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలుగు జర్నలిస్టు సంక్షేమ సంఘం నుంచి తీవ్రమైనటువంటి విధానాన్ని వాళ్ళు ఎదుర్కొంటారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా పాత్రికేయ వృత్తి పాత్రికేయ వృత్తిగానే చేయకుండా పలు ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదు. అవసరమైతే పాత్రికేయ వృత్తిలో ఉన్నప్పుడు పాత్రికేయ సంబంధించినటువంటి విధానాన్ని ఎదుర్కోవాలని ఎదుర్కోవాలనే ఆలోచన విధానాన్ని ఉండాలి. కానీ వారి ఇష్టానుసారంగా ఎట్లా పడితే అలా సోషల్ మీడియా వేదికగా విమర్శలు చేయడం తగదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మున్ముందు కూడా అలాంటి విధానాలు పరిణామాలు చెందితే ఖచ్చితంగా మేము ఎదుర్కొంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా తెలుగు జర్నలిస్టు సంక్షేమ సంఘం పాత్రికేయులందరికీ, అలాగే మా యూనియన్ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.